బ్బు అయిన క్లాసు అయిన అజిన క్లాస్ జోక్లేదు ఎడ్ పత్తున్నా కొద్ది పక్క ఉంజి గొబ్బు ద నెంపు ఒరిక ఆ గొబ్బు అంత సమయ పోదానగా లగోరి గొబ్బు ఎంచైతావు మాజీ పోపునం తోచుంది అప్పగా ఆ గొబ్బును కూడా నెంపు పుట్టయరే ఆ పుండుకు గొబ్బుద పొర్లు నెట్ నక్క ఈ పద్యను బరచి జోకులు మాత ఒట్టుకు సేరదు లగోరి గొబ్బు గన బచ్చెను మాత పె కనతదు అంతర దట్టి వు గన కాకజి ముద్ద బల్న సుందో మన్పు గన தப்பது பெட்டனு அட்டினே உண்டது கொசிட்டு வரானே லகோரி பண்டது கல் கார்டு சில்லந்த தரேட்டு குட்டந்த ெல்மொன செண்டன பத்தொந்து கிளத்தொந்து பத்தித்தலு பித்தலு பலிப்புன பல்து பச்சது கொப்புது ெல்த்து மீரர கெது నీరిడు గబ్బుద్దు పొర్త దెప్పంద ఇల్డే బేగ ఎత్తుగణ రజె తదిినట్టు ఒంట సేరు ఒరిపో ఈ గొబ్బును బు నవంజీ యోచనెల జోక్లికి బర్సుక ఒట్ిక గొబ్బు ఆ విధాన ఎంచోరి గొబ్బు ఎంచ గొబ్బుని బంపే నెట్ తెొంది తె పోయార అట్టి కట్టు అంతర అట్టి అంతర అంతీయు అట్టి కట్ను అయిపోద్దే బల్ సుతుదు గట్టి అయిన బాల్ మంతి అప్ప కనత్ కొరి చెడు కనయర పోయారు నాడరించి కాకజీ చెప్పును పురుగుల దీదు అయితే కాకజీ తొంద బ బర్లూన్స్ ఉంద మంత్ అప్పి జోక్ మన్పన అంజిక్కుండా ఎంచిన అంచిన అంజీ అక్కల మండగి చెంద మనపణ అయిన్ ఎంచ గొబ్బును కన్పణ ఎలా తెరిప అందుకోవ ఏ దూర ఉంటదు అట్టిన ఆ మగతు బాడోడు బాల్ చెండడు ఆకదు అయిడ్ బయన పెట్టు బూర తప్పదు వచ్చిన అట్టిన ఫిర ముట్టూరిన బాటి అట్టి ముట్టని పండ ఫిర మిత మిత దీపుని అయిడ్ బాగా ఆయన దుమ్ముద ఉంటు లగోరి హండదు జోకుల్ మాత సేదు కల్క చిల్లెర బి తరట్ కుట్ట న్యాయ గొబ్బు గెల్మద గొబ్బును గొబ్బు అడుగు అనుకున్న సందేశ ಆಯ್ಬಕ್ಕ ಚೆಂಡ ಪತ್ತೊಂದು ಗಿಡ ಆಕೆರೆ ಹಾಕ್ಯಾರ ಗಿಡತೊಂದು ಬರ್ಪೇರು ಎದುರು ಬಾಟಿದ್ದು ಅಪ್ಪ ಕಾಯಿಂತ ಅಪ್ಪ ಎರಬಡೋದು ಹೊಲೋಲ್ ಬಲಿ ಕೊಸಿ ಅಂಜಿ ಐದ್ ಆಯ್ಬಕ ಗೊಬ್ಬುದ್ ಪೂರ ಆದ್ ಬಚ್ಚೆಲ್ಲ ಇರಪ್ಯಾರ ದುಂಬು ಕೆದಟು ಪೂರ ಅಂಚ ಮೀವನ್ ಇತ್ತರ ಐದ್ ಬೊಕ್ಕ ಇಲ್ಲಡೆ ಬೇಗ ಪೋಡು ಬಕ್ಕ ರಜೆಟ್ಟು ನಮ್ಮ ಇಲ್ಲ ಗೊರಿ ಗೊಬ್ಬನ ಗೊಬ್ಬದ ದುಮ್ಮದ ಗೊಬ್ಬನ ಒರಿ ಒಂಜಿ ಸಂದೇಶ ಇಂಚ ನೆನ್ ಮಾತ ಒಟ್ಟಿಗೆ ಒಂದು ఆయన తీయించిన హీద గబ్బులు ఇళ్ళ అనవరం అనుకున్న వేలేవడు స్కూల్ లెవెల్ డే